tirupati రూరల్ మండలం విద్యుత్ నగర్లోని హతీరాం బావాజీ ఆలయ ప్రాంగణంలో శనివారం నిర్వహించే బోగ్ బండారో కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని హతీరాం బావాజీ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త, ఆలయ చైర్మన్ భుక్యా శివనాయక్ పిలుపునిచ్చారు. మంగళవారం విద్యుత్ నగర్లోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలోనే ప్రప్రథమంగా బంజారా జాతికి చెందిన వారి సహకారంతో హతీరాం బావాజీ ఆలయాన్ని చరిత్రలో నిలిచేలా నిర్మిస్తున్నామని భుక్యా శివనాయక్ తెలిపారు. అందులో భాగంగా ఆలయ ప్రాంగణంలో శనివారం భక్తి శ్రద్ధలతో భోగ్ బండారో కార్యక్రమాన్ని నిర్వహించి భక్తి భావనతో పాటు సామాజిక బాధ్యతగా బంజారా జాతి ప్రజల అభివృద్ధి కోసం, సమస్యల సాధన కోసం, సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ కోసం ఐక్యమై ముందుకు సాగాలని, మానవీయ విలువలతో ఆదర్శవంతమైన మానవ విలువలతో విరసిల్లి సమాజ నిర్మాణం కోసం పాటుపడదామని ఆయన కోరారు.
స్వయాన శ్రీవారితోనే పాచికలాడిన ఆయనది.
Four one nine six two eight one nine six two eight one three double nine అదే కదా?
బంజారాల యొక్క ఆరాధ్య దైవం, బంజారాల యొక్క గురువుగా భావించే ఈ యొక్క బంజారాలు ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి ఆలయం వద్ద ప్రతి శనివారం పూర్వం నుంచి చేసుకున్న ఆనవాయితీగా చేసుకుంటూ ఉన్నాము.
అవునన్నా. Two eight one
వాటిని ఈ శనివారం రోజు నాలుగవ తారీఖు రోజు దినమున రంగరంగ వైభవంగా స్వామివారి యొక్క భోగభండార కార్యక్రమం జరుగుతుంది.
Five one చూడండి.
అక్కడ విదేశాల నుంచి కూడా కొంతమంది ప్రముఖులు రావడం జరుగుతుంది. ఈ హతిరాం బావాజీ ఆలయ నిర్మాణం ప్రపంచంలోనే మొట్ట మొట్టమొదటిగా వాళ్ళు కూడా కొద్దిగా ఈ యొక్క ఆలయ ప్రాంగణాన్ని సందర్శించి ఈ వారు కూడా ఈ భోగభండార కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. కావు కావున tirupati ప్రజలు కూడా స్వామివారి యొక్క భోగభండార కార్యక్రమానికి అందరూ తరలి రావాలనేసి కోరుకుంటూ ఈ యొక్క హతిరాం బావాజీ ఆలయం కొరకు జరుగుతున్న పనులను నిషేధించి కొన్ని వారి యొక్క అమూల్యమైన సలహా సూచనలను మాకు తెలియజేయాలనేసి కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాను.